హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి కూడా ఎవరు అడ్డుపడినా Thularasi వారి జాతకులకు రాబోయే అదృష్టాన్ని ఎవ్వరూ కాలదన్నలేరు. అంతటి అదృష్టం Thularasi వారికి వెతుక్కుంటూ వస్తుంది. మీరు ఎంత పేదరికంలో ఉన్నా కూడాను బయటపడతారు. జీరో నుంచి హీరోగా ఎదగబోతున్నారు. ఈ యొక్క మార్పు రేపటి నుంచి కూడా గ్రహాల్లో జరిగే కదలికల ద్వారా మీకు కలగబోతుంది. ఇంతటి అదృష్టాన్ని ఎన్నడూ ఊహించి ఉండరు. కలలో కూడా ఇంత బ్రహ్మాండవంతంగా మా జీవితం మారిపోతుందని Thularasi వారి జాతకులు అస్సలు అనుకునే ఉండరు. అంతటి అదృష్టం కలగబోతుంది. మీ జీవితం ఒక్కసారిగా మార్పు చెందబోతూ ఉన్నది. అయితే అసలు రేపటి నుంచి Thularasi వారి యొక్క జీవితం ఏ విధంగా మార్పు చెందబోతుందో, ఎటువంటి అభివృద్ధి మీ జీవితంలో కలగబోతుందో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారా? మీ సమస్యలకు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారంలో నష్టం రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల సమస్యలు, ఇంట్లో పిల్లలు పెద్దల మాట వినకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine five one five four six six seven one eight.
ఇక మనం ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi వారి జాతకులకు విశేషవంతమైనటువంటి రోజులుగా రేపటి నుంచి చెప్పడం జరుగుతుంది. ఏది అనుకున్నా కూడాను సాకార దిశగా అడుగులు వేసేస్తారో. అసలు తాత్సర్యం అనేదే అసలు ఉండదండి. ఎందుకు అంటే గనక ఈ రాశి జాతకులకు ఎక్కువగా స్థిరపడాలి అనే ఆలోచన ఉంటుంది. పట్టుదలతో ప్రతి పనిని పూర్తి చేయాలని నూటికి రెండు వందల శాతం కూడాను ఆ యొక్క పని మీదే ధ్యాస ఉంటుంది. కష్టపడతారు. ఏకాగ్రత ఎక్కువ. వీరి యొక్క జీవితంలో వీరు పని చేసే గడియలే ఎక్కువగా ఉంటాయి. వీరు కూర్చొని విశ్రాంతి తీసుకునే సమయం చాలా తక్కువ. నిష్కల్మషమైన మనసు Thularasi వారి జాతకుల యొక్క సొంతము. ఇటువంటి మనసు కలిగిన వారు భగవంతుని కృపకు త్వరగా నోచుకుంటారు. అందుకే రేపటి నుంచి Thularasi వారి జాతకులకు భగవంతుని అనుగ్రహం మీ మీద కలిగింది. మీ యొక్క పాపాలు అన్నీ కూడా తొలగిపోయాయి. పాప ఫలితమే ఇప్పటి వరకు కూడా అనుభవిస్తూ వచ్చారు. ఆ యొక్క పాప ఫలితం పక్కన పెడితే గనక శని భగవానుని యొక్క అనుగ్రహంతో శుభ ఫలితాలు కూడా ఫలించబోతున్నాయి. ఏలిన నాటి శని క్రమక్రమంగా క్షీణించిపోతుంది. తత్ఫలితంగా Thularasi వారి జాతకులకు మీ యొక్క శని వదిలిపోయిందనే చెప్పాలి. దరిద్రం తొలగిపోతుంది. అకస్మాత్తుగా మీకు వస్తున్న ఇబ్బందులు అన్నీ తీరిపోతాయి. ఇప్పటి వరకు మానసిక విశ్రాంతి లేక శారీరక శ్రమ ఎక్కువయి బాధపడుతున్న Thularasi వారి జాతకులకు మనోవేదన తీరిపోతుంది. శారీరక శ్రమ ఒత్తిడి అధికంగానే ఉంటుంది. అయినప్పటికీ కూడాను లాభాలు ఊహించని రీతిలో ఉంటాయి. వేళ్లతో లెక్క పెట్టుకోలేనంత ధనం వస్తుంది. ఇది మీ యొక్క స్వభావ రీత్యా కలుగుతున్నటువంటి ప్రతిఫలితమే. ఇందులో ఏ మాత్రము కూడా అస్సలు సందేహం లేదు. రేపటి నుంచి Thularasi వారి యొక్క జీవితం చాలా కీలకంగా మారిపోబోతూ ఉంది. రేపటి నుంచి వీరి యొక్క జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఊహించని పరిణామాలు కూడా సంభవించబోతున్నాయి. ముఖ్యంగా వృత్తిపరంగా చూసుకున్నట్లయితే గనక చాలా చాలా అనుకూలంగా బేషుగ్గా ఉండబోతుంది. Thularasi వారి జాతకులకు ఎంతో ఉత్సాహంగా పనిచేస్తారు. ఇప్పటి వరకు కూడాను ఎంతో డల్ గా ఉన్న మీరు ఉత్సాహంగా పని చేయడాన్ని చూసి సహోద్యోగులు సైతం ఆశ్చర్యపోతారు. మీ యొక్క పై అధికారులు మీ యొక్క పనితనాన్ని గుర్తించే సమయంగా ఈ సమయాన్ని చెప్పడం జరుగుతుంది. ఉత్సాహంగా చేయడంతో పాటుగా పనులను కూడాను తక్కువ కాల వ్యవధిలో పూర్తి చేయడం చూసి వారే ఔరా అనక మానరు. అయితే ఈ సమయంలో ప్రయాణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కానీ ఆ యొక్క ప్రయాణాలు మీకు భవిష్యత్తులో ఎంతో ఉన్నతవంతమైన కీర్తి ప్రతిష్టలను తీసుకుని రాబోతూ ఉన్నాయి. అయితే మీరు చేపట్టిన ఏ పని అయినా కూడాను విజయవంతంగా పూర్తి చేస్తారు అనే పేరు ఉద్యోగ జీవితంలో వస్తుంది. వ్యాపార జీవితంలో కూడా మీకు మీ యొక్క పేరు మరింత ఇనుమడించడం చూసి మీరే ఔరా అనక మానరు. మీ యొక్క ఆలోచనలు భాగస్వామికి కూడా బహుగా నచ్చుతాయి. అలాగే మీ ఆలోచనలో చాలా వరకు రాణింపు ఉండడం చూసి ప్రతి ఒక్కరూ మిమ్మల్ని మెచ్చుకోక మానరు. విమర్శకుల ప్రశంసలు సైతం కూడా పొందుకోబోతూ ఉన్నారు. అయితే ఈ సమయంలో మీ యొక్క ఉత్సాహాన్ని, ఆవేశాన్ని కొంత సహనం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అంటే అత్యుత్సాహాన్ని ప్రదర్శించొద్దు. ఎవరైనా మిమ్మల్ని పొగుడుతూ ఉంటే గనక మీరు పై స్థాయికి వెళ్లిపోయినట్లుగా అస్సలు భ్రమపడవద్దు. మీరు ఎక్కడ ఉన్నారో ఆలోచించుకోండి. అలాగే ఎదుటి వారు పొగిడినంత మాత్రాన మీ మాట వినాల్సిన అవసరం లేదు. మీ మాటను ఎదుటి వారు వినాలి అనేటటువంటి తత్వం వస్తుంది. ఆ యొక్క తత్వాన్ని మీరు చాలా వరకు కూడాను జాగ్రత్తగా ఉంచుకోండి. ఇలా అస్సలు చెయ్యొద్దు. ఎదుటి వారు మిమ్మల్ని గుర్తించాలి అనుకోవడం తప్పులేదు. కానీ నలుగురి మధ్య నా మాట చెల్లుబాటు అవ్వాలి అనుకోవడమే చాలా పొరపాటు. ఈ విషయంలో జాగ్రత్త వహించండి. అయితే మీలో ఉన్నటువంటి కోపం, అసహనం అనేది ఈ సమయంలో మీకు ఆవేశంగా మారిపోతుంది. ఎదుటి వాళ్ల యొక్క నష్టాన్ని, నష్టాలను తెచ్చి పెడుతుంది. మీ ఉత్సాహాన్ని, ఆవేశాన్ని ఈ సమయంలో కాస్త అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక తరువాత మీ పరిస్థితులు చక్కబడతాయి. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులకు మధ్యన ఉన్నటువంటి గొడవలు సద్దుమణుగుతాయి. మీ పిల్లలు సాధించిన విజయాలు కానీ మిమ్మల్ని ఆనందపడేలాగా చేస్తాయి. అయితే తర్వాత మీ కుటుంబ సభ్యులందరూ కలిసి వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. నాణ్యమైన సమయాన్ని గడపబోతూ ఉన్నారు. Thularasi వారి జాతకులు కుటుంబ సభ్యులకు ఎక్కువ సమయాన్ని వెచ్చించే సమయంగా చెప్పుకోవడం జరుగుతుంది. దీంతో పాటుగా మీ కుటుంబ సభ్యులతో కలిసి విహార యాత్రలకు కూడా వెళ్తారు. ఆరోగ్యపరంగా చూస్తే గనక రేపటి నుంచి ఈ రాశి వారికి సామాన్యంగా ఉంటుంది. ముఖ్యంగా సూర్యుని గోచారం అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీ ఆరోగ్యానికి వచ్చిన చింత ఏమీయునూ లేదు. అయితే ఈ సమయంలో ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆహార పానీయాల విషయంలో జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఇక ఆ తర్వాత బుధుని గోచారం అనుకూలంగా లేకపోవడం వల్ల మీకు ఎలా ఉంటుందంటే రేపటి నుంచి నరాలకు సంబంధించిన చిన్న చిన్న సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి ఈ సమయంలో కుజుని గోచారం అనుకూలంగా ఉన్న మీకు ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా వాటి నుండి ఖచ్చితంగా తొందరగా కోలుకుంటారు. వ్యాపారంలో ఉన్న వారికి ఖచ్చితంగా ఆర్థిక లాభాలు ఊహించని విధంగా ఉంటాయి. మీ వ్యాపారం దినదినాభివృద్ధి చెందుతుంది. చేసే వ్యాపారం ప్రయాణంలో ప్రదేశంలో మార్పులు రావడం వల్ల మీలో ఎక్కువగా ప్రయాణాలు చేయాల్సిన అవసరం వస్తుంది. వీటి గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీ వ్యాపారం గురించి కొంత ప్రతికూలత కూడా ఉంటుంది. ముఖ్యంగా మీ భాగస్వామితో అనవసరమైన వివాదాలు రావడం కానీ, ఆవేశం కారణంగా మీరు మాట జారడం వల్ల కానీ అనవసరమైన వివాదాల్లో ఇరుక్కు వ్యాపారాన్ని సరిగా నిర్వహించలేని పరిస్థితులు వస్తాయి. కావున మాటను అదుపులో పెట్టుకోండి. నోటి మాటను అస్సలు జారదు. జీవిత భాగస్వామిని కూడా ఎలాంటి లోటు లేకుండా జాగ్రత్తగా చూసుకుంటారు. మీ జీవిత భాగస్వామితో పాటుగా ఇంకా మీ కుటుంబ సభ్యుల్ని కూడా ఏ విషయంలోనూ సౌకర్యాల విషయంలో కానీ లేదా ఆర్థిక పరంగా కానీ మరి ఏ ఇతర విషయాల పరంగా కానీ ఎలాంటి లోటు లేకుండా చాలా జాగ్రత్తగా సంతోషంగా చూసుకుంటారు. ఈ సమయంలో మీ పైన లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు మరింతగా ఉంటాయి. ఈ రాశి జాతకులు మీరు శుక్రవారం తిథి నాడు లక్ష్మీదేవికి పూజలు చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా సాయంత్రం పూట లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేస్తే మరింత విశిష్ట ఫలితాలు లభిస్తాయి. అయితే ఈ రాశి వారు మీ జీవితంలో ఉన్నత స్థితిని సాధించుకునేందుకు గోమాతను కూడా ఎక్కువగా పూజిస్తూ ఉండండి. గోమాత సేవ చేసుకున్నా కూడా మీకు విశిష్ట ఫలితాలు దక్కుతాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా Thularasi వారి జాతకులకు రేపటి నుంచి కూడా ఎటువంటి అదృష్ట గడియలు రాబోతున్నాయో. ఎవరు కూడా మీకు రాబోతున్న అదృష్టాన్ని అస్సలు ఆపలేరు. ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడతారు. కష్ట నష్టాలు అన్ని తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం